అందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖర్ తలారి. నేను ఆయుర్వేదంలో డిప్లొమా చేశానండి, బిఎస్ఎస్ డిప్లొమా ఆయుర్వేదం. అది కాకుండా బిఎంఎస్ చేశానండి. నేను వంశపారంపర్య ఆయుర్వేద వైద్యునండి. మా పారంపర్యంగా ఆయుర్వేదం చేస్తున్నాము. అది కాకుండా మా దగ్గర చాలామంది గురువులు ఉన్నారండి. మా దగ్గర అంటే మేమే వాళ్ళ దగ్గరికి వెళ్తాం. మాది ఫార్మసీ కూడా ఉంది, ఎంఎల్ ఆయుర్ ఫార్మా అని. నేను చిత్తూరు జిల్లా పుంగనూరులో ఉంటానండి. ఇప్పుడు ఈ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నాను, మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే, కరోనా వల్ల చాలామంది చనిపోతున్నారు, చాలామందికి సమస్యలు వస్తున్నాయి, రకరకాల సమస్యలు ఉత్ప ఉత్పన్నమవుతున్నాయి అని చాలామంది ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారండి. ఇండ్ల నుంచి బయటకు రాలేకపోతున్నారు, బిజినెస్లు చేయలేకపోతున్నారు, తిండికి లేకుండా బాధపడే వాళ్ళని కూడా చూస్తున్నామండి, కళ్ళారా చూస్తున్నాము. మేము ఏం చేయలేకపోతున్నామే అని మేము కూడా బాధపడ్డామండి చాలా రోజులు. కాకపోతే మాకు ఒక గురువుగారి దయ వల్ల, రాజారెడ్డి గారు, ఆయన మదనపల్లిలో ఉంటారు, రాజారెడ్డి, ఆ గురువుగారి దయ వల్ల మాకు ఒక వైద్యం వచ్చిందండి. ఎట్లాంటి వైద్యం అంటే సింపుల్గా, చాలా సింపుల్గా ఇంట్లోనే మనం చేసుకొని ఎప్పటికప్పుడు తాగడానికి ఉపయోగపడే మెడిసిన్ చెప్పారండి. కాకపోతే మాకు మెడిసిన్ వచ్చిందండి, నాలుగు నెలల క్రితమే మా దగ్గరకు వచ్చింది మెడిసిన్. మేము ఎందుకు మార్కెట్లోకి దీన్ని జనాలకు చెప్పలేకపోయామంటే, మాకు దీని గురించి ప్రాక్టికల్గా మేము చూసిన తర్వాత మనం ఎవరికైనా చెప్పాలి, ఊకే ఏదో చెప్పేయడం ఎందుకు, ప్రజలకు ఉపయోగపడాలి, మన వల్ల ప్రజలకు ఉపయోగం ఉండాలి తప్ప మన వల్ల చెడు జరగకూడదు. మా ఇంటెన్షన్ అదండి, మా ఆలోచన అది. అందుకనే మేము ఎన్ని రోజులు చెప్పలేదండి. మాకు తెలిసిన వాళ్ళకి చెప్పాం, పాజిటివ్ వచ్చిన వాళ్ళకి తాపించాం, పాజిటివ్ వచ్చిన వాళ్ళతో మాకు తెలిసిన వాళ్ళు తాగుతున్నారు త్రీ మంత్స్ నుంచి. వాళ్ళు పాజిటివ్ వచ్చిన వాళ్ళతో వన్ వీక్ తిరిగారు. ఎన్నిసార్లు చెక్ చేసినా వాళ్ళకి నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ రావట్లే. అంటే దీనివల్ల మాకు అర్థమైంది ఏంటంటే, పాజిటివ్ వచ్చినా తొందరగా నెగిటివ్ వస్తుంది, నెగిటివ్ అయిపోతుంది. పాజిటివ్ వచ్చిన వాళ్ళతో ఈ కషాయం తాగే వాళ్ళు తిరిగితే కూడా వాళ్ళకు ఆ వైరస్ వల్ల ఎఫెక్ట్ ఉండట్లేదు. దీన్ని జనరల్గా మేము ఆయుర్వేదంలో దేనికి వాడతామంటే, కాఫ్, కోల్డ్, ఆ ఊపిరితిత్తుల్లో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే ఆ ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి, ఫీవర్ రాకుండా ఉండడానికి వాడేవాళ్ళమండి. దీన్ని మాడిఫై చేసుకున్నాం అనమాట. చాలా సింపుల్ ఫార్ములా అండి. ఎంత సింపుల్ ఫార్ములా అంటే మన ఇంట్లోనే మనకి అన్నీ దొరుకుతాయి. మనం ఎక్కడికో పరిగెత్తాల్సిన అవసరం లేదు, ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందరికీ ఇంట్లో అవైలబిలిటీ ఉన్న వస్తువులనే చెప్తామండి. దయచేసి ఇవి మనకు అవైలబిలిటీ ఉన్నవే కదా, మనకు దొరికేవే కదా, ఇవి తాగితే పని చేస్తుందా పని చేయదా, ఇలాంటి డౌట్స్ అన్నీ రావచ్చు మీకు. దయచేసి మనకు దగ్గరలో ఉన్న వస్తువులే మనం వాడితే తగ్గుతుందా అని నెగ్లెక్ట్ చేయకండి. ఖచ్చితంగా వాడండి, ఫలితం హండ్రెడ్ పర్సెంట్ ఫలితం ఉంటుంది. మేము ఇప్పుడు కూడా వాడుతున్నాం, మేము బయట తిరుగుతుంటాం, మా దగ్గరికి చాలా రకాల పేషెంట్లు వస్తున్నారు. అట్లని నెగ్లెక్ట్ చేయొద్దు. మాస్క్ వాడడము, శానిటైజర్ వాడడము ఇవన్నీ వదలొద్దండి. మన జాగ్రత్తలో మనం ఉంటూ మనం కషాయం వాడుకుంటే మనకు వందకు రెండు వందల పర్సెంట్ రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నా అంటే మేము ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాం. కోల్డ్ కాఫ్ వచ్చిన త్రీ టైమ్స్ లేదా ఫోర్ టైమ్స్ తీసుకోగానే మనకు రిజల్ట్ స్టార్ట్ అయిపోతుంది. ఫీవర్ రావట్లేదు, కరోనా వచ్చిన వాళ్ళకు స్మెల్ రుచి తెలియట్లేదు, స్మెల్ తెలియట్లేదు, ఇలాంటి సమస్యలు కూడా తగ్గిపోయినాయి. చాలా తొందరగా రికవర్ అయిపోతున్నారు. ఒక్కొక్క బాడీ తత్వాన్ని బట్టి వాళ్లకు చాలా ఫాస్ట్గా రికవర్ అవుతున్నారు. మీ అనుభవాలను కూడా మాతో షేర్ చేసుకోవడం కోసం మేము మా కింద మా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం, ప్లస్ మా మెయిల్ ఐడి కూడా ఇస్తున్నాము. దయచేసి మీ మంచి అనుభవాలను మాతో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరికైనా మంచి వైద్యం తెలుసుంటే మాతో షేర్ చేసుకుంటే మేము పది మందికి తెలిసేటట్లు ఏదైనా చేయడానికి మా వంతు సాయం చేయడానికి మేము కృషి చేస్తామండి. ఈ ఫార్ములా రాసుకోండి, అందరూ నోట్ చేసుకోండి. సింపుల్ ఫార్ములా, కాకపోతే మేము ఏం చెప్తామో అదే మాదిరిగా చేస్తేనే మీకు వర్కౌట్ అవుతుంది. దాంట్లో వేరే వస్తువులు కలపడం కానీ లేదా తీసేయడం కానీ ఇలాంటివి చేయకండి దయచేసి. ఎందుకంటే వేరే వస్తువులు కలిపి తాగడం వల్ల కూడా తగ్గుతుందని చాలామంది చాలా రకాల ప్రయోగాలు చేశారు. కాకపోతే వాళ్లకు అది సరిగా పనిచేయట్లేదు. మేము ఏదైతే చెప్తామో, ఏ మాదిరిగా చెప్తామో అదే మాదిరిగా చేసుకొని తాగండి. ఎవరెవరికి ఎంత డోసు, ఎప్పుడు తీసుకోవాలి, ఎన్నిసార్లు తీసుకోవాలి, ఎన్ని రోజులు తీసుకోవాలి అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాం సార్. మిరియాలు ప్రతి ఇంట్లో మిరియాలు ఉంటాయి. మిరియాలు ఇంగ్లీష్లో బ్లాక్ పెప్పర్ అంటారు. బ్లాక్ పెప్పర్, పెప్పర్ మిరియాలు, నల్ల మిరియాలు. మిరియాలు పది, నల్ల మిరియాలు పది తీసుకోండి. పది లెక్క పెట్టుకొని పది తీసుకోండి. తులసి ఆకులు, హిందీలో కూడా తులసి అంటారు, ఇంగ్లీష్లో కూడా తులసి అంటారు, తెలుగులో కూడా తులసి అంటారు. తులసి ఆకులు పది, మిరియాలు పది, తులసి ఆకులు పది. అల్లం ముక్కలు, మన చూపుడు వేలు ఉంటుంది కదండి, చూపుడు వేలు. ఈ చూపుడు వేలులో పైన గిర్ర ఉంటుంది కదా, పైన గిర్ర ఎంత ఉంటుందో అంత ముక్కలు రెండు తీసుకోవాలి. క్లీన్ చేసుకోవాలి, పైన పొట్టు అవంతా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. రెండు ముక్కలు. మిరియాలు పది, తులసి ఆకులు పది, అల్లం ముక్కలు రెండు, రెండే రెండు అల్లం ముక్కలు ఒక ఇంచి సైజు తీసుకోవాలన్నమాట. తీసుకొని వీటిని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, మేము మిక్సీకి వేసి వేసేస్తాము అయిపోతుంది కదా, తప్పండి. మిక్సీకి వేసే పని చేస్తే పని సరిగా చేయట్లేదు. మీరు కచ్చా పచ్చాగానే దంచుకోవాలి. కచ్చా పచ్చా అంటే చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి. దంచుకుంటే ఇది బాగా పనిచేస్తుందండి. కచ్చా పచ్చాగా దంచుకొని నాలుగు వందల ఎంఎల్ నీళ్ళు పోయాలి. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోయాలి దాంట్లోకి. ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసి సన్నని మంట పైన బాగా ఇమరగాంచాలి. దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోతుంది అనమాట. సన్నని మంట పైన ఇమరగాంచితే వంద ఎంఎల్ కషాయం మిగిలే వరకు కాంచుకోవాలి. గుర్తుపెట్టుకోండి, నాలుగు వందల ఎంఎల్ నీళ్ళు పోయాలి, వంద ఎంఎల్ వరకు కషాయం వచ్చేటట్లు చేసుకోవాలి. వంద ఎంఎల్ కషాయం దాన్ని వడగట్టుకొని దాంట్లోకి మిశ్రి, కలకండ, కండ చక్కెర మిశ్రీ లేదా కలకండ లేదా కండ చక్కెర. అందరు చక్కెర కలుపుకొని తాగుదాం అనుకుంటారు, అది ఎట్టి పరిస్థితుల్లో అవి చెయ్యకండి. కండ చక్కెర, మిశ్రీ, కలకండ దీన్ని పొడి చేసుకొని అందులో కలుపుకొని పెద్దలు టెన్ ఎంఎల్ పది ఎంఎల్ పెద్దలు, పన్నెండు సంవత్సరాల లోపు వాళ్ళైతే ఫైవ్ ఎంఎల్ ఐదు ఎంఎల్, ఆరు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళకైతే టూ ఎంఎల్, చాలా చిన్న పిల్లలకి ఒకటి లేదా రెండు డ్రాప్స్ మాత్రమే వేయండి, ఎక్కువ వేయకండి. ఆ సరే మనకు దొరికింది కదా, మన దగ్గర ఉంది కదా, కరోనా తొందరగా వెళ్ళిపోతుంది కదా అని విపరీతంగా తాగేశారంటే శరీరం ఎక్కువ వేడి చేస్తుంది. వేడి వల్ల ఫీవర్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, కాఫ్ కోల్డ్ ఎక్కువ అయ్యేదానికి కూడా అవకాశాలు ఉన్నాయి. దయచేసి అలా చేయకుండా మేము చెప్పిన మాదిరే వాడండి. దీన్ని మొదటి ఆరు రోజులు ఉదయం సాయంత్రం భోజనం తర్వాత వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ కషాయం తాగిన తర్వాత అరగంట ఏమీ తాగొద్దు, తినొద్దు. మీకు ఒకవేళ కాల్ కోల్డ్ కానీ, ఆ జలుబు కానీ, దగ్గు కానీ, ఇలాంటివి గొంతు నొప్పి కానీ ఏమైనా ఉంటే వేడి నీళ్ళనే వాడండి, ఫ్రిడ్జ్లోని వస్తువులు ఏవి వాడకండి. ఆరు రోజులు రెండు పూట్ల వాడుకోవాలి. ఆరు రోజుల తర్వాత రోజుకు ఒక్క పూట ఉదయం మాత్రమే వాడండి చాలు. రోజుకు ఒక్క పూట మాత్రమే ఈ కషాయాన్ని వాడితే మీకు మంచి ఫలితం ఉంటుంది. కరోనా మీ దగ్గరకు రాదు. కరోనా వల్ల మీకు వేలు వేలు డబ్బులు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మనకు సింపుల్గా ఈ వస్తువులన్నీ ఇంట్లోనే దొరుకుతాయి. కాబట్టి దయచేసి అందరూ వాడండి. ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. మేము డబ్బులు ఆశించి చేయట్లేదు, పది మందికి ఉపయోగపడాలని ఈ కష్టకాలంలో మా వంతు సహాయంగా మేము చేయాలనే ఉద్దేశంతో మా గురువుల అనుమతి తీసుకొని మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. దయచేసి పది మందికి చెప్పండి, పది మందికి ఉపయోగపడుతుంది. అందరికీ నమస్కారం అండి. మీ చంద్రశేఖర్.